నమస్తే అమ్మా.
సో విజయ్ దళపతి గారిది జననాయకన్ అనే సినిమా ఇప్పుడు ఫైనల్ గా రిలీజ్ అవబోతుంది. ఇదే లాస్ట్ చిత్రం అని కూడా అంటా ఉన్నారు. మరి సో ఫ్యాన్స్ అందరికి ఫీల్ ఎలా ఉండబోతుంది అంటారు?
మా బాలయ్య సినిమా ముందే రిలీజ్ అయింది, సంక్రాంతికి లేదనే బాధ పోతుంది. ఓకేనా, మళ్ళీ చూడబోతున్నాం బాలయ్యని, ఆయన మూమెంట్ లో ఆయన దానిలో బాలయ్య సినిమాని చూడబోతున్నాం అన్న హ్యాపీనెస్ మాకుందమ్మా. అట్లాగే చివరి సినిమా అన్నాడు, వారసత్వ రాజకీయం అనేది అక్కడ తగలాడుతుంది తమిళనాడులో. నాటుకుపోయిన రాజకీయానికి ఈయన పునాది వేసి రేపు ప్రెసిడెంట్ గా సీట్లు కొట్టి ముఖ్యమంత్రి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతామమ్మా. రాజకీయ చరిత్ర అనేది మళ్ళీ మారిందిరా అనేది ఫీలింగ్ అయితే కనిపించింది. ఎందుకంటే కరుణానిధి తీసుకో, కుర్చీలో కూర్చుని నడిపాడు ఆయన ఇరవై సంవత్సరాలు. ఇప్పుడు ఆయన కొడుకు కూడా అట్లాగే ఉన్నాడు. ఓకేనా, ఆ వారసత్వం అనేది మిగతా ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళందరికీ పాతుకుపోయింది. ఆ ఎమ్మెల్యేనే పదిహేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు ఉన్న ఎమ్మెల్యే కూడా తమిళనాడులో ఉండడు. ఆ రాజకీయ చరిత్ర అనేది మారితే తమిళనాడులో ఒక వాతావరణం అనేది అక్కడ మొదలయ్యిద్ది అనే ఫీలింగ్ అయితే ఉందమ్మా. కాబట్టి ఈయన ఈ మధ్య కాలంలో చాలా కొన్ని సన్నివేశాలు పాపం ఆయన రివర్స్ లో అయినా కూడా ఈ సినిమా తీసుకుని ఇంత నా లాస్ట్ సినిమా అని చెప్పేసి తెలుగులో కూడా రిలీజ్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందమ్మా. చూడాలి, సంక్రాంతికి చూస్తాం.
అన్న అయితే
ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి, ఏడు సినిమాలు ఎనిమిది సినిమాలు, చిరంజీవి గారి సినిమా, ప్రభాస్ సినిమా పైకే ఉంటాయి. మనకు అందవు టికెట్లు, అందవు, ఏమందవు. కాబట్టి ఈయన సినిమాకి వెళ్ళి చూసి ఎంజాయ్ చేస్తామన్న ఫీలింగ్ అయితే మాకు ఉందమ్మా. అది
అలాగే అన్న విజయ్ ఇప్పుడు మూవీ లాస్ట్ మూవీ ఇదే రిలీజ్ టైం అప్పుడు మన కోర్టు అనేది ఆయనకు హాజరుపరచమని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది.
సిబిఐ కోర్టు హాజరుపడమా
అంటే గతంలో ఆయన కొన్ని ఒక సభలో నలభై ఒక్క మంది తొక్కులాటలు చనిపోయారు కదా, దాని పరంగా అని చెప్పేసి మరి మీరేమంటారు? ఈ మూవీ రిలీజ్ అప్పుడు ఇలాంటి డెసిషన్ రావడం అనేది ఎలా అనిపిస్తుంది?
అన్న ఒక్క మాట అన్న, సిబిఐ అన్నా మిగతా ఏమన్నా కానీ అధికారులు అంటే ఒక భయం అనేది ఒకప్పుడు ఉండేదన్న, ఇప్పుడు సొసైటీలో లేదన్న. సామాన్య మ్యాన్గా కామన్ మ్యాన్ కూడా ఇప్పుడు పట్టించుకునే పరిస్థితి లేదు. ఏంటంటే నోటీసులు ఇస్తారు, వాళ్ళకి వెళ్తాడు, హాజరవుతాడు, దానికి తగ్గట్టు సమాధానం చెబుతాడు, వస్తాడు. కానీ ఒక్కటేంటంటే అక్కడ జరిగిన అల్లర్లు, కొద్దిగా పోలీసుల ప్రవర్తన కూడా ఉంది, గవర్నమెంట్ ప్రవర్తన కూడా ఉంది, తమిళనాడు గవర్నమెంట్ ప్రవర్తన కూడా ఉంది. అది మరి గుర్తిస్తే సిబిఐ అనేవాడికి ఒక విలువ అనేది ఉంటదని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకా
Okay, so Balayya Babu already cinema చేసిర్రు, అదే సినిమాని రిమిక్స్ చేస్తున్నారు కాబట్టి ఎలా ఉండబోతుంది వాళ్ళిద్దరు? అంటే సేమ్ బాలయ్య బాబుని చూసినట్టుగానే ఉంటది అంటారా, లేకపోతే ఆయన స్టైల్లో చేసినట్టు ఉంటది అంటారా?
ఆయన స్టైల్ వేరే ఉంటదమ్మా. విజయ్ గారి స్టైల్ అనే కథ అనేది బాగానే ఉంటది. కానీ ఏంటంటే ఈ కథకి ఆయన తగ్గుతాడా అన్న అనుమానం కూడా మాకుంది. బాలయ్య బాబు డైలాగులు ఆడు చెప్పగలడా అన్న ఫీలింగ్ అయితే ఉంది. చూడాలి, చూస్తే కొద్దిగా ఆ డైలాగ్ విన్నప్పుడైనా మా బాలయ్య గుర్తొస్తాడు అన్న ఆనందం అయితే మాకుందమ్మా. అది
అన్న అలాగే మారుతి గారు ఇప్పుడు నెక్స్ట్ మూవీ చిరంజీవి గారితో మన శంకర వరప్రసాద్ అనే మూవీ వస్తుంది కదా, ఇప్పుడు ఏదైతే విజయ్ దళపతి తీస్తున్న మూవీ కూడా డైరెక్షన్ చేసింది భగవంత్ కేసరి ఆయనే. ఇప్పుడు ఆయన తీసిన మూవీకి ఆయనకే పోటీ వస్తుంది మూవీకి, మరి మీకు ఎలా అనిపిస్తుంది?
అన్న ఒక బాధ వేస్తుందన్న, చిరంజీవి గారికి ఇప్పుడు దాకా ఏంది దగ్గర దగ్గర ఏ- పది ముప్పై నలభై యాభై సినిమాలు తీసుకో, ఏ అయినా సింపుల్ గా చిరంజీవి గారి పేరు అంటే టక్కున సినిమా పేరు చెప్పేసేవాడు. ఇవాళ దగ్గర దగ్గర నేను ఒక ఇరవై మంది ముప్పై మంది ఫ్యాన్స్ అడిగా, ఏం సినిమా రా అన్న, చిరంజీవి గారిది ఏదో సినిమా అవుతున్నట్టుగా ఏం సినిమా అన్న, ఒక్కడికి నోట్లో తెలియట్లేదన్న, ఒక్క నోట్లో కరెక్ట్గా చెప్పట్లేదన్న. అది ఒక రకంగా అనిపించింది నాకు కూడా, ఊరి ఇదేదిరా నాయన పేరే పలకట్లేదన్న. ఆ మూమెంట్ అనేది ఒక రకంగా ఉంది. ట్రైలర్ చూసిన తర్వాత కూడా చిరంజీవి గారి వేషం అంతా బాగానే ఉంది, కానీ అదేంటంటే ఒక లుక్ అనేది వస్తుంది కాబట్టి రెండు సినిమాలు చూసే ఓపిక ఉండాలి.
అంటే ఇప్పుడు
సంక్రాంతి సెలవులు ఉన్నాయి కాబట్టి. కాకపోతే ఏంటంటే రేట్లు ఉండాలి. ఇప్పుడు సినిమా హాల్లోకి వెళ్తే బాధేస్తుంది అన్న. ఒక సినిమా చూస్తున్నాం, బ్రేక్ వచ్చింది అనుకో, ఏమైనా తేవాలంటే ఆకాశాన్ని చూడాల్సి వస్తుంది రేట్లు. మళ్ళీ ఇంకో సినిమాకి ఏం తీసుకెళ్తాను చెప్పు. ఆ? ఇప్పుడు ఏది ఉదాహరణ తీసుకున్నా, ఫ్యామిలీలో పిల్లలకి చిరంజీవి అంటే ఇష్టం, నాకు ప్రభాస్ అంటే ఇష్టం. పిల్లల్ని సినిమా తీసుకెళ్తాం, నేను ప్రభాస్ సినిమాకి వెళ్ళకుండా మానుకుంటున్నా. ఎందుకంటే ఆ సినిమా రేట్లు అవి చూసి అయిపోతుంది. మూడు వేలు అవుతుంది అన్న, ఫ్యామిలీతో వెళ్ళాలంటే మూడు వేలు నాలుగు వేలు అవుతుంది. వెయ్యి రూపాయలు అయ్యేది మూడు వేలు అవుతుంటే రెండో సినిమాకి ఏం వెళ్తాం చెప్పు. అది ఒక సినిమాకి ఒక ఫ్యామిలీ ఒక సినిమాకి వెళ్తామే గొప్ప, అది ఫీలింగ్ లో ఉంటున్నాం. అది ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఓటీటీలోకి తొమ్మిదో తారీఖు వస్తుంది అంటున్నారు, ఇది మన అఖండ టూ, అది వచ్చింది అనుకో చూడరు బాబు అని చెప్పేసి పడుకోబెట్టేస్తారు మా వాళ్ళందరూ. జరిగేది అయితే అదే అన్న.
అంటే అది మారుతి డైరెక్షన్ లో ఆల్రెడీ భగవంత్ కేసరి వచ్చింది కదా, ఇప్పుడు రీమేక్ అది విజయ్ దళపతి, సారీ అనిల్ రావిపూడి ఇది ఇప్పుడు ఆల్రెడీ ఆ డైరెక్షన్ ఆల్రెడీ తీసిన మూవీ కదా. ఇప్పుడు ఆయన తీస్తున్న మూవీ మన శంకర వరప్రసాద్ కదా, అతను తీసిన మూవీ అతని మూవీకి అది కాంపిటీషన్ వస్తుంది కదా రీమేక్ పరంగా, దీని పరంగా మీరు ఏమంటారు అంటున్నారు?
అదే నేను అదే చెబుతున్నానా, ఆయన తీసిన సినిమా కరెక్టే, ఇది కరెక్టే, కానీ ఏంటంటే మూమెంట్ అనేది చేంజ్ అయింది. దీనిలో కామెడీ ఎక్కువ పెట్టాడు, దానిలో సీరియస్ ఎక్కువ పెట్టాడు. పవన్ చిరంజీవి గారిది కూడా గాడ్ ఫాదర్ అయిన చూసాం, సీరియస్ పెడతాడు అనుకుంటే దీనిలో కామెడీ అని పెట్టాడు. ఓకేనా. చిరంజీవి గారు ఇంకొక అది కనపడింది ఈ రోజు, ఏంది వెంకటేష్ గారిని తీసుకుని ఎత్తు లేపి రావటం. ఎప్పుడు అమ్మాయిల్ని లేపి తీసుకొస్తాడు, ఇదేంటారు ఆయన రివర్స్ వెంకటేష్ గారిని తీసుకొస్తున్నారని ఫీలింగ్ అయితే కలిగింది. అది చూద్దాం.